హలో గాయస్, ఇంతకు ముందు వీడియోలో చింత చిగురు కోసానని చెప్పాను కదా, ఆ చింత చిగురుతో అయితే పప్పు అయితే చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది పప్పు తినక, సో చింత చిగురు పప్పు తిన్నామని చేస్తున్నాను. చింత చిగురులో కోడిగుడ్డు వేసి చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది చింత చిగురు పప్పు ఎలా చేయాలో, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదా. కుక్కర్లోకి సరిపడా కందిపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న చింత చిగురుని కూడా వేసుకొని 2 పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. 3 విజిల్స్ తర్వాత దించేసి స్మాషర్తో స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు, సరిపడా కారంని అయితే వేసుకొని కలుపుకోండి. నేనైతే ఇందులో చింతపండు రసం వేయట్లేదు, ఎందుకంటే చింత చిగురు ఆల్రెడీ పులుపుగా ఉంటుంది కాబట్టి చింతరసం అయితే వేయట్లేదు అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని లాస్ట్లో కొద్దిగా ఇంగు కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని పప్పులో వేసి 2 నిమిషాలు ఉడికించుకొని దించేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.